Good morning friends, welcome to Y T Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న మాట. ఎప్పటిలాగే వీడియో చివర్లో జనరల్ స్టడీస్ లేదా జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా వాచ్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఢిల్లీ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? ఆన్సర్ రేఖా గుప్తా. ఢిల్లీ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రేఖా గుప్తా ఈ జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రేఖా గుప్తా గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం, ఎందుకంటే రాబోయే పోటీ పరీక్షల్లో ఈమె గురించి తప్పకుండా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. రేఖా గుప్తా పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై పంతొమ్మిదిన హర్యానా రాష్ట్రంలో జన్మించారు. ఈమె జన్మతః హర్యానా రాష్ట్రానికి చెందినా కూడా ఈమె విద్యాభ్యాసం మొత్తం ఢిల్లీ రాష్ట్రంలో జరిగింది. ఈమె రెండు వేల ఇరవై ఐదు అసెంబ్లీ ఎన్నికల్లో షాలిమార్ బాగ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈమె తొలిసారిగా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. ఈమె ముఖ్యమంత్రి పదవి చేపట్టడంతో ఢిల్లీ నాలుగో మహిళా ముఖ్యమంత్రిగా ఈమె రికార్డు సాధించారు. ఇప్పటి వరకు సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతీషి ఢిల్లీ మహిళా ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ప్రస్తుత బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రేఖా గుప్తా మాత్రమే మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నారు. దేశంలో ప్రస్తుతం వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మాత్రమే మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాతి స్థానంలో రేఖా గుప్తా ఉన్నారు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియాకి ఎన్ని కోట్ల డాలర్ల ఓటింగ్ శాతం పెంపు నిధిని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నాడు? ఆన్సర్ రెండు పాయింట్ ఒకటి కోట్ల డాలర్లు. ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియాకి రెండు పాయింట్ ఒకటి కోట్ల డాలర్ల ఓటింగ్ శాతం పెంపు నిధిని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఈ ప్రతిపాదనను ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలోని DOGE department of government efficiency నిర్ణయం తీసుకోగా దీనికి ట్రంప్ ఆమోదం వ్యక్తం చేశాడు. ఇండియాతో పాటు ఇతర దేశాలకు ఇస్తున్న డెబ్బై రెండు పాయింట్ మూడు కోట్ల డాలర్ల నిధిని కూడా రద్దు చేస్తూ ట్రంప్ ఇటీవల నిర్ణయం తీసుకున్నాడు.
ఇటీవల డెంగ్యూ వ్యాధి నివారణ కోసం ఏ దేశంలో దోమలను పట్టి తెచ్చినందుకు నజరానా ప్రకటించారు? ఆన్సర్ ఫిలిప్పీన్స్. ఇటీవల డెంగ్యూ వ్యాధి నివారణ కోసం ఫిలిప్పీన్స్ దేశంలోని సెంట్రల్ మనీలాలోని బరంగే అడిషన్ హిల్స్ గ్రామం దోమలను చంపి లేదా సజీవంగా పట్టి తెచ్చిన వారికి నజరానా ప్రకటించింది. ఐదు దోమలకు ఒక పెసో, మన భారతీయ కరెన్సీలో రూపాయిన్నర, ఒక పెసో నజరానాను ఇస్తామని తెలిపింది. ఈ నిర్ణయాన్ని ఫిలిప్పీన్స్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కూడా అభినందించింది. ఇటీవల ఇండియా ఈ క్రింది దేశంతో లిథియం అన్వేషణ కోసం ఒప్పందం చేసుకుంది. ఆన్సర్ అర్జెంటీనా. ఇటీవల ఇండియా అర్జెంటీనా దేశంతో కలిసి లిథియం అన్వేషణ కోసం ఒప్పందం చేసుకుంది. భారతదేశం తరపున కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి అయిన జి కిషన్ రెడ్డి అర్జెంటీనాలోని కెటమార్గా గవర్నర్ అలెజాండ్రో జలీల్తో ఒప్పందం చేసుకున్నారు. ఈ లిథియంను ఎక్కువగా బ్యాటరీల తయారీలో వాడతారు. తెలంగాణ జూడో సంఘం చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ బండ ప్రకాష్. తెలంగాణ జూడో సంఘం చైర్మన్గా ఇటీవల తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిది సంవత్సరాలకు గాను తెలంగాణ సంఘం నూతన కార్యవర్గం ఎన్నికలు ఈ బుధవారం నిర్వహించగా బండ ప్రకాష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. జూడో సంఘం అధ్యక్షుడిగా బండ రాజ్ కుమార్ ఎన్నికయ్యారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఈ క్రింది పుస్తకాన్ని బహుమతిగా అందించారు. Answer our journey together. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని నరేంద్ర మోదీకి అవర్ జర్నీ టుగెదర్ అనే పుస్తకాన్ని బహుమతిగా అందించారు. నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో భాగంగా ఈ పుస్తకాన్ని ట్రంప్ మోదీకి అందజేశారు. పుస్తకంలోని ఒక పేజీలో మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ మీరు గ్రేట్ అని రాసి సంతకం చేసి ట్రంప్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో జాతీయ క్రీడలు ఏ రాష్ట్రంలో జరగనున్నాయి? ఆన్సర్ మేఘాలయ. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో జాతీయ క్రీడలు మేఘాలయ రాష్ట్రంలో జరగనున్నాయి. ఉత్తరాఖండ్లో ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల ముగింపు కార్యక్రమంలో జాతీయ క్రీడల మస్కట్ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మేఘాలయ రాష్ట్ర ప్రతినిధికి అందజేశారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి ఎంత శాతం వృద్ధి నమోదు చేయవచ్చని ఎస్బీఐ రీసెర్చ్ విభాగం అంచనా వేసింది? ఆన్సర్ ఆరు పాయింట్ రెండు శాతం నుంచి ఆరు పాయింట్ మూడు శాతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి ఆరు పాయింట్ రెండు శాతం నుంచి ఆరు పాయింట్ మూడు శాతం వరకు వృద్ధి నమోదు చేయవచ్చని State Bank of India research విభాగం అంచనా వేసింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఎంత ఉష్ణోగ్రత వద్ద వేడి చేయడం వలన గుడ్లు మరియు చికెన్లో బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుంది? ఆన్సర్ డెబ్బై డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ. మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారో కింద కామెంట్ చేయండి. బట్ టేక్ కేర్, ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఎక్కువగా వస్తుంది కదా తెలుగు రాష్ట్రాల్లో, కొద్ది జాగ్రత్తగా ఉండాలి. ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని ఏ అవయవాన్ని పేర్కొంటారు? ఆన్సర్ ప్లీహం. ఎక్కువగా ఉడకబెట్టిన ఆహార పదార్థాలను తినేవారిలో ఏ విటమిన్ లోపం ఏర్పడుతుంది? ఆన్సర్ ఫోలిక్ ఆమ్లం. దీనినే విటమిన్ బి అంటారు. ఫింగర్ ప్రింట్ విధానంలో నేరస్తులను నిర్ధారణ చేసేందుకు ఉపయోగించే రసాయనం ఏది? ఆన్సర్ సిడిఎన్ఏ. దీనినే కాంప్లిమెంటరీ డిఎన్ఏ అని కూడా అంటారు. Centre for D N A finger printing and diagnostics సంస్థ ఏ నగరంలో ఉంది? ఆన్సర్ హైదరాబాద్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి కరెంట్ అఫైర్స్ మరియు జీకే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.